ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. భక్తుల జయ జయ ధ్వానాల నడుమ అభిషేక్తురాలైన శారదాంబ అమ్మవారు ఎనిమిదో రోజు శ్రీ మహావారాహిగా దర్శనమిచ్చారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా జూలై నాలుగున సుహాసిని పూజ, మహాపూర్ణాహుతి ఉంటుందని దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ తెలిపారు. అమ్మవారిని దర్శించుకున్న దేవాలయం అధ్యక్షులు ఎంజి గోపాల్ ఐఏఎస్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంకు మార్గంలోని శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూన్ ఆరు నుండి జూలై నాలుగు వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ ఆధ్వర్యంలో అమ్మవారికి హోమం, ప్రత్యేక పూజలు, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. ఈ సందర్భంగా గాజులు, పసుపు కుంకుమలతో పూజ కన్నుల పండుగలా జరిపించారు. అభిషేకం, కాలభైరవ స్వామి మూల మంత్ర హోమం, సువర్ణ భారతి బృందంచే సౌందర్యలహరి పారాయణం, కుంకుమ పూజలు, పంచహారతులు, మహామంత్ర పుష్పం సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ఎంజి గోపాల్ ఐఏఎస్, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత గురించి వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని, దేవాలయం అభివృద్ధికి సహకరించాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
ఏవైతే ఉన్నాయో నేను ఇచ్చినటువంటి గ్లాసులు, చెంచాలు అవన్నీ తిరిగి నాకు అప్పగించండి. మళ్ళా వచ్చే సంవత్సరం వారాహి నవరాత్రుల్లో యథావిధిగా మీ అందరికీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం పంచ నవరాత్రులు, ఐదు నవరాత్రులు చేసుకుంటూ శృంగేరి యొక్క మహాజగద్గురువుల యొక్క ఆదేశానుసారం ఇంత వైభవంగా, ఇంత దివ్యంగా కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే ఇది మీ అందరి కృషి, మీ యొక్క సమర్పణ జరిగింది. ఒకప్పుడు గర్భగుడి మాత్రమే పరిమితమైంది, ఇవాళ గర్భగుడి నుంచి ఈ ప్రాంగణంలో బయటకు వచ్చింది, స్పష్టంగా అవపడుతున్నది. మీ అందరికీ ఆ అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని ఇంత దిగ్విజయంగా ఈ యొక్క నవరాత్రులు పూర్తి చేసినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
వైశాశాస్తే తదస్య తదృభ్య తదస్మై దేవాయ సంసాంతరజ్ఞ దేవో దేవేభ్యో వరదోపచార దాస్యోపచార దేవోపచార పూజాంజలిం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా వారాహి దేవతా సుప్రీతామణి చ ఓ ఇతి త్రైచ్ఛా సాక్షాత్ ఓ యనయో మాతా ఓ యనయో మాతా రావణు.
మాట్లాడకూడదండి. అందరికీ మహాపూర్ణాహుతి ఉంటుందండి. చక్కగా మనం ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకున్నాం. చేసుకున్న వారు తొమ్మిది రోజులు పూజ చేసుకున్న వారు ఉన్నారు, మధ్యలో రాకుండా మిస్ అయిన వారు కూడా ఉన్నారు. రేపు పూర్ణాహుతి చూడడం వల్ల ఈ తొమ్మిది రోజుల ఫలితం మన పూర్ణాహుతిలో వస్తుందండి. కాబట్టి చక్కగా చక్కగా అందరూ కూడా మీరందరూ కూడా రేపు పూర్ణాహుతికి రావాలి. పూర్ణాహుతి అనంతరం అమ్మవారి ప్రసాదం ఉంటుందండి. అందరూ కూడా ప్రసాదం, తీర్థ ప్రసాదం తీసుకుని వెళ్ళాలి. పూర్ణాహుతికి కంపల్సరీ అంటే అందరూ కూడా ఉండాలి. మనందరం కూడా ఇంత చక్కగా వారాహి నవరాత్రులు చేసుకున్నాం. పూర్ణాహుతి చూడడం వల్ల చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఇంకా ఇంకో హోమద్రవ్యానికి వస్తే ఈ తొమ్మిది రోజులు కూడా మనం పసుపు కొమ్ములతో మొదలుపెట్టాం. పసుపు
శారదాంబ మాతకు.
భక్తిప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరీ శ్రీకరీ సాధ్వి శరత్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన బుద్ధ నిరవధ్యా నిరంతరా నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నీరాగారాకమథని నిర్మలా మదనాశిని.
జాగ్రత్త గారు, ఇదండి, ఇదండి. వారు ముందు రమ్మా, మీరు ముందు రండి. వారు ముందు రండి. సాగర్.